ముందుగా రాష్ట్రంలో ఉన్న అన్ని రూరల్ బ్యాంకును మెర్జ్ చేసి ఒకే బ్యాంకుగా చేయాలనే ఆలోచనను స్వాగతిస్తూ, అలాగే ఏదైతే ట్రాన్స్ఫర్ బ్యాంకు మరియు అతిపెద్ద బ్యాంక్ అయిన ఏపీజీబీ హెడ్ క్వార్టర్స్ తరలింపు అమరావతి కేంద్ర కార్యాలయం అమరావతికి తరలింపు చేస్తున్నారనే విషయం కొంచెం బాధాకరమైనది. అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి ఏపీజీబీ హెడ్ ఆఫీస్ కడపలో ఉన్నందున దాని కేంద్ర కార్యాలయాన్ని కడపలోనే కొనసాగించడం ఎంతో సముచితమైనది. కేంద్ర ప్రభుత్వం మరియు ఆర్థిక శాఖ మార్గదర్శకాలను అనుసరించి కూడా హెడ్ ఆఫీస్ని కడప నుంచే ఫంక్షన్ అయ్యే విధంగా మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ వెనుకబడ్డ జిల్లాలైనటువంటి కడపలోనే ఏపీజీబీ యొక్క ప్రధాన కార్యాలయాన్ని కొనసాగించే విషయమై రాష్ట్ర ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ.